10 సంవత్సరాల ఒక చిన్న పిల్లవాడు భవిష్యత్ గురించి జోస్యం చెప్పినప్పుడు అది విన్న వాళ్లకు ఏమనిపించింది? యోగి ప్రభుత్వం కూడా ఇది విని ఆశ్చర్యపోయింది. ఈ సంఘటన ఉత్తరాఖండ్లో జరిగింది. మరి ఆ సంఘటన ఏంటో తెలుసుకుందామా? అయితే వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. 10 సంవత్సరాల బాలుడు జోస్యం చెప్పినప్పుడు అసలు ఏం జరిగింది? అతని జోస్యం విని అందరూ ఆశ్చర్యపోయారు. ఉత్తరాఖండ్లోని హల్వానీలో జరిగిన యథార్థ సంఘటన ఇది. ఇక్కడ గౌరవ్ అనే కుర్రాడు తన తల్లిదండ్రులతో కలిసి ఉండేవాడు. కానీ తన స్నేహితులు మాత్రం గౌరవ్లో ఏదో శక్తి ఉందని గుర్తించి ఆశ్చర్యపోయారు. గౌరవ్ అందరి పిల్లల కంటే చాలా భిన్నంగా ఉండేవాడు. మిగతా పిల్లల్లా ఆడుకోవడం, తిరగడం గౌరవ్కి అస్సలు ఇష్టం ఉండేది కాదు. కేవలం కొండలపైకి వెళ్లి ఆకాశం వైపు చూసి మేఘాలతో మాట్లాడేవాడు. గౌరవ్ చేసే ఈ పనులను చూసి గౌరవ్ తల్లిదండ్రులు కూడా ఆశ్చర్యపోయారు. తమ బిడ్డకు ఏదైనా మానసిక రుగ్మత ఉందా అని ఆశ్చర్యపోయారు. అందుకే ఆ తల్లిదండ్రులు గౌరవ్ను కొంతమంది డాక్టర్స్ కి చూపించారు. కానీ అతనికి ఏ హెల్త్ ఇష్యూ లేదని డాక్టర్స్ చెప్పారు. కానీ గౌరవ్ తల్లిదండ్రులు మాత్రం బాధపడుతూనే ఉండేవారు. దేవుడు తమకి ఇలాంటి కొడుకుని ఎందుకు ప్రసాదించాడోనని బాధపడేవారు. కానీ అతని భవిష్యత్తు ఎలా ఉంటుందో అని గౌరవ్ తల్లిదండ్రులు చాలా బాధపడేవారు. గౌరవ్ స్వభావం చూసి గ్రామస్తులు కూడా ఆశ్చర్యపోయారు. మీ అబ్బాయికి దెయ్యం పట్టింది, మంత్రగాడి దగ్గరికి తీసుకెళ్ళండి అంటూ గ్రామస్తులు చెప్పారు. కానీ గౌరవ్ ఎప్పుడూ తన తల్లిదండ్రులకు తనకు ఏమీ జరగలేదని, తాను చాలా బాగున్నానని చెప్పేవాడు. ఎవరూ తన గురించి ఆందోళన చెందవద్దు అనేవాడు. గౌరవ్ చెప్పే ఆశ్చర్యకరమైన విషయాలు విని వాళ్ళ తల్లిదండ్రులు చాలా కలత చెందేవారు. ఇంత చిన్న వయసులో మా అబ్బాయి ఎలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు అంటూ బాధపడేవారు. ఇలా జరుగుతున్న సమయంలో గౌరవ్ తన తల్లిదండ్రులతో పాటు గ్రామస్తులందరినీ ఒక చోట చేరమని చెప్తాడు. గౌరవ్ తండ్రి ఆ మాటలకు చాలా ఆశ్చర్యపోయాడు. కానీ గౌరవ్ ఆదేశాల మేరకు గ్రామస్తులందరినీ ఒక చోట చేర్చాడు. గ్రామంలోని పెద్ద భూస్వామి కూడా అక్కడే ఉన్నాడు. అప్పుడు గౌరవ్ ఇలా అంటాడు, అయ్యా భూస్వామి గారు, రేపు సాయంత్రం మీరు బావిలో పడడం వల్ల మీకు కాలు విరిగే అవకాశం ఉందని చెప్పి అక్కడి నుంచి తన ఇంటికి వెళ్తాడు. మరోవైపు గ్రామస్తులంతా గౌరవ్ మాటలు తమాషాగా భావించి పట్టించుకోరు.
మరుసటి రోజు ఆ పిల్లాడు ఏదైతే చెప్పాడో అదే జరిగింది. ఆ భూస్వామి తన పొలాన్ని చూడడానికి వెళ్తున్న సమయంలో వర్షం ఎక్కువగా పడడంతో కాలు జారి బావిలో పడి కాలు విరగ్గొట్టుకున్నాడు. ఆ సమయంలో ఒక జర్నలిస్ట్ తన సైకిల్ పైన అటుగా వెళ్తూ బావిలో నుంచి వినిపిస్తున్న అరుపులు విని బావి దగ్గరికి వెళ్ళి చూడగా అక్కడ నిజంగా భూస్వామి బావిలో పడిపోయి అరుస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ జర్నలిస్ట్ కొంతమంది గ్రామస్తులను పిలిచి అతన్ని బావిలో నుంచి బయటకు తీసుకుని వస్తాడు. అప్పుడు ఆ భూస్వామి గ్రామస్తులందరి ముందు తనను ఈ జర్నలిస్ట్ ఈ బావిలో పడేశాడని అబద్ధం చెప్తాడు. అప్పుడు గ్రామస్తులందరూ కలిసి జర్నలిస్ట్ ని గ్రామానికి చాలా దూరంగా ఉండాలని చెప్తారు. అప్పుడు గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. ఈ విషయాన్ని నిన్న చిన్నవాడు గౌరవ్ చెప్పాడని, అతని మాటలు నిజమయ్యాయని గ్రామస్తులు అనుకున్నారు. ఇప్పుడు గ్రామ ప్రజలంతా గౌరవ్ మాటలు నిజమని నమ్మడం మొదలుపెట్టారు. ఇప్పుడు గ్రామస్తులంతా గౌరవ్ ఇంటికి వెళ్ళి తమ భవిష్యత్తు ఎలా ఉంటుందో అని తెలుసుకునేవారు. తన ఇంటికి ఎవరు వచ్చినా ఖచ్చితమైన జోస్యం చెప్పేవాడు. మీ భవిష్యత్తులో మీకు చాలా విషయాలు జరగబోతున్నాయి అని చెప్పేవాడు. ఇప్పుడు గౌరవ్కు 10 సంవత్సరాలు నిండాయి. ఒకరోజు గౌరవ్ మళ్ళీ గ్రామస్తులందరినీ ఒక చోటకు చేర్చి గ్రామం లోపల ఒక పాత అఘోరీ గుహ ఉందని, అందులోకి వెళ్ళాలి అని గ్రామస్తులకు చెప్పాడు. అఘోరీ గుహ చాలా ప్రమాదకరమైన గుహ అని అందరికీ తెలుసు. అందుకే గౌరవ్ మాటలు విని గ్రామస్తులందరూ ఆశ్చర్యపోయారు. గుహలోకి వెళ్ళిన వారు ఎవరూ తిరిగి రాలేదు. అందుకే గ్రామస్తులందరూ భయపడుతూ ఉంటారు. కానీ అక్కడికి వెళ్ళడానికి మాత్రం సరే అంటారు. మరుసటి రోజు గౌరవ్ అఘోరీ గుహలోకి వెళ్తాడు. గుహలోకి వెళ్ళి 3 నెలలు గడిచిపోతాయి. కానీ తాను మళ్ళీ తిరిగి రాలేదు. ఇప్పటి వరకు గుహలోకి వెళ్ళడానికి ఎవరూ సాహసం చేయలేదు. వెళ్ళి ఆ పిల్లాడికి ఏమైందో చూద్దామని కూడా ఎవరూ అనుకోలేదు. అయితే గౌరవ్ కూడా గుహలోనే చనిపోయి ఉంటాడని గ్రామస్తులంతా భావించారు. బతికి ఉంటే తిరిగి వచ్చేవాడని, చనిపోయాడు కాబట్టి ఇంకా తిరిగి రాలేదు అని గ్రామస్తులంతా అనుకున్నారు. కానీ అకస్మాత్తుగా ఒకరోజు రాత్రి అతని కంఠం వినిపించింది. చాలా గంభీరంగా ఉంది. గుహలోపల నుండి గౌరవ్ మాట్లాడుతున్న స్వరం వినిపించింది. ఇది చూసి గ్రామస్తులంతా ఆశ్చర్యపోయారు. మరుసటి రోజు ఉదయం రాగానే గౌరవ్ తన గ్రామానికి తిరిగి వస్తాడు. గౌరవ్ను చూసి గ్రామస్తులంతా ఆశ్చర్యపోయారు. అప్పుడు గౌరవ్ ఊరి మధ్యలోకి వెళ్ళి ఒక పెద్ద చెట్టు కింద కూర్చుంటాడు. అయితే గ్రామస్తులంతా కూడా గుహలోపలికి వెళ్ళాక అక్కడ ఏం జరిగిందో చెప్పమని అడుగుతారు.
ఎందుకంటే వాళ్ళంతా ఆ విషయాలు తెలుసుకోవాలని అనుకుంటారు. అప్పుడు గౌరవ్ కొన్ని విషయాలు చెప్తాడు. గుహలోకి వెళ్ళిన తర్వాత సమయం ఆగిపోయినట్టుగా అనిపించిందని, గుహలోకి వెళ్ళిన తర్వాత అతనికి వయస్సు పెరగకపోవడం చూశాను అని చెప్పాడు. అయితే నెల రోజుల తర్వాత ఈ ఊరికి పెద్ద సమస్య రాబోతుందని గౌరవ్ చెబుతాడు. ఆ మాటలు విని గ్రామస్తులంతా, గౌరవ్ ఏమంటున్నావు నువ్వు, ఈ ఊరికి ఏ సమస్య వస్తుందో చెప్పు బాబు అని అడుగుతారు. అప్పుడు గౌరవ్ ఒక నెల తర్వాత ఈ గ్రామంలోని ప్రజలందరి వయస్సు పెరగడం ఆగిపోతుంది, సమయం పూర్తిగా నిలిచిపోతుంది. అలా ఒక నెల మొత్తం క్షణాల్లో గడిచిపోతుంది. సరిగ్గా నెల రోజుల తర్వాత గౌరవ్ చెప్పిన విషయం నిజం కాబోతుంది అని అనుకున్నారు. ఒకరోజు గ్రామంలో భారీ వర్షం కురిసి ఆగిపోయింది. అప్పుడు గ్రామంలోని గడియారాలు నడుస్తున్నాయి, టైం మాత్రం అలానే ఉండిపోయింది. ఆ గ్రామంలో పుట్టిన పిల్లల వయస్సు, శరీరం అస్సలు పెరగడం లేదు. గౌరవ్ చెప్పిన జోష్యం నిజం అవుతుందని గ్రామస్తులందరికీ అర్థమయ్యింది. దాంతో గ్రామస్తులందరూ కలత చెందడం మొదలుపెట్టారు. ఒకరోజు గ్రామస్తులందరూ కలిసి గౌరవ్ దగ్గరకు వెళ్ళి, మీరు ఏదైతే భవిష్యవాణి చెప్పారో అదే నిజమయ్యింది, మాకు చాలా కష్టంగా ఉంది, మీరు చెప్పింది నిజమయ్యింది, ఇప్పుడు దీనికి పరిష్కారం చెప్పండి అని గ్రామస్తులు వేడుకున్నారు. గ్రామస్తుల మాటలు విన్న గౌరవ్ ఇప్పుడు ఈ సమస్యకు ఏకైక పరిష్కారం ఈ గ్రామానికి సంబంధించిన ఎవరైనా ఒకరు తిరిగి అఘోరీ గుహలోకి వెళ్ళాలి అని అంటాడు. అలా వెళ్ళిన వారు ఎప్పటికీ తిరిగి రారు. అప్పుడే ఈ గ్రామం యొక్క సమస్య పరిష్కారం అవుతుంది. కాబట్టి ఆ అఘోరీ గుహలోకి ఎవరు వెళ్ళాలి అని అనుకుంటున్నారో మీరే నిర్ణయించుకోండి అని గౌరవ్ చెప్తాడు. గ్రామస్తులందరూ అఘోరీ గుహలోకి వెళ్ళడానికి నిరాకరిస్తారు. కానీ అప్పుడు గౌరవ్ ఆ ప్రజలందరి ముఖాలను చూసి, పర్వాలేదు, ఇప్పుడు నేనే ఆ గుహలోకి వెళ్తాను అని చెప్తాడు. చిన్న వయసులో గౌరవ్ మాటలు విని గ్రామస్తులంతా ఆశ్చర్యపోయారు. మీరే ఈ జోష్యం చెప్పారు కాబట్టి మీరే మమ్మల్ని ఈ సమస్య నుంచి బయటపడేయండి అని ప్రాధేయపడ్డారు. అలా రెండవ రోజు రానే వచ్చింది. గౌరవ్ తన తల్లిదండ్రులతో, నాన్న నన్ను క్షమించండి, నేను ఈ జన్మలో మీతో ఉండలేను, కానీ వచ్చే జన్మలో నేను మీతోనే ఉంటానని వాగ్దానం చేస్తున్నాను. నేను మళ్ళీ మీ ఇంట్లో పుడతాను, నా కోసం కంగారు పడకండి అని చెప్పి గౌరవ్ ఆ అఘోరీ గుహ వైపు వెళ్తూ ఉంటాడు. గౌరవ్ గుహలోకి వెళ్ళగానే గ్రామం మళ్ళీ మామూలు స్థితికి వచ్చేస్తుంది. దాంతో గ్రామస్తులందరూ చాలా సంతోషించారు. కానీ పెద్దవాళ్ళు అయినా గౌరవ్ తల్లిదండ్రులు తమ కుమారుడు గౌరవ్ను కోల్పోయినందుకు బాధపడడం మొదలుపెట్టారు. ఆ రోజు రాత్రి గౌరవ్ తల్లిదండ్రులు నిద్రపోయాక వారి కలలో గౌరవ్ కనిపించాడు. అమ్మ, నాన్న, నేను చాలా బాగున్నాను, మీరు నా గురించి ఆందోళన చెందుతున్నారా? బాధపడకండి, నేను ఇక్కడ మీ గురించి తలుచుకుంటూ ఉన్నాను, మీరు హాయిగా ఉండండి, వచ్చే జన్మలో మనం మళ్ళీ కలుద్దాం, మీకు నాలాంటి కొడుకు కాదు ఈ జన్మలో కావాల్సింది. కొన్ని కారణాల వల్ల ఈ జన్మలో ఇలా పుట్టాను అని గౌరవ్ అన్నాడు. మరోవైపు గ్రామస్తులందరూ పెద్ద విపత్తు నుంచి బయటపడినందుకు ఆనందంతో పిల్లా పాపలతో సంతోషంగా ఉండడం మొదలుపెట్టారు. కానీ ఆ గుహ మీదుగా ఆ గ్రామస్తులు ఎవరైనా వెళ్లారంటే మాత్రం ఆ గుహ లోపల నుండి గౌరవ్ మాట్లాడే శబ్దం వినిపిస్తూ ఉండేదని, అలాగే గుహ లోపల నుండి ఒక పిల్లవాడి ఏడుపు శబ్దం కూడా వినిపించేది అని చెప్పుకునేవారు. కాబట్టి కొంతకాలం తర్వాత ఆ గుహ మీదుగా వెళ్లే మార్గం శాశ్వతంగా మూసేశారు. ఈ యథార్థ సంఘటన ఉత్తరాఖండ్లోని హల్ద్వానీలో జరిగింది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మా వీడియోకి ఒక్క లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.